Hey guys, welcome back to my channel Pravalika official. ఎవరైతే మొన్న పార్ట్ వన్ వీడియో చూడలేదో వెంటనే వెళ్ళి నా ఛానల్లో ఉంటుంది, చూసేసేయండి. అయితే ఇది వచ్చేసి పార్ట్ టూ వీడియో అనమాట. మేము వేములవాడ నుంచి ధర్మపురికి అయితే వచ్చాము. ధర్మపురిలో ఏంటంటే నరసింహస్వామి దేవుడు ఉంటాడు, ఇంకా యమధర్మరాజు, వేణుగోపాల స్వామి కూడా ఉంటారనమాట. అయితే నేనైతే ఫస్ట్ టైం వచ్చిన అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది, దర్శనం కూడా చాలా బాగా జరిగింది. సో ధర్మపురిలో దర్శనం అయిపోయిన తర్వాత ధర్మపురి నుంచి కొండగట్టుకు అయితే వెళ్ళామన్నమాట. కొండగట్టుకు వెళ్ళడం కూడా ఫస్ట్ టైం నేనైతే.
మీద బ్యాగ్ సదురుకుంటుంది ఫ్రెండ్స్. ప్రశాంతంగా ఉంది.
ధర్మపురిలో దర్శనం చేసేసుకొని ఇంకా కొండగట్టుకు అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇంకా కొండగట్టుకు వెళ్తుంటే అయితే వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అయితే కొండగట్టుకు రావడం కూడా ఇదే ఫస్ట్ టైం, అసలు ఎప్పుడు రాలే చిన్నప్పటి నుంచి అయినా సరే. ఇంకా ఇక్కడ కొండగట్టులో ఆంజనేయ స్వామి ఉంటాడు అనమాట. సో కొండగట్టుకు అయితే వెళ్ళిపోయినాము, రీచ్ అయిపోయినాము. ఇంకా అక్కడ నుంచి ఇంకా దర్శనం అయితే చేసేసుకున్నాము. చూసేయండి.
అది నా ఫోన్ తీసుకో, అది పక్కన పెట్టేసి. సరే పండు పండు మళ్ళీ ఎవరైనా వస్తా వాళ్ళు వేస్తారా అంటున్నా, తీసుకొని వాళ్ళు వేస్తున్నారు. అరే ఇంకా దానికి
ఇవి బాగుంది అది.
ఎంత బాగున్నాయి చిన్నగా.
వీటితోటి ఆడతారు.
ఇంకా ఆంజనేయ స్వామిని దర్శనం చేసేసుకొని ఇంకా పక్కనే కాలభైరవుడి గుడి కూడా ఉందన్నమాట. సో అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. చూసేయండి.
నువ్వు ఆయన వచ్చినాక తిరుగుదు కానీ.
పైసలు కడితే ఇట్లా పట్టుకో.
ఇక్కడ కాలభైరవుడి గుడి దగ్గర ఇలా ఎందుకు మొక్కుతున్నారంటే మన ఒంట్లో ఏమైనా ఉన్నా, ఇంకా మనకేమైనా హెల్త్ బాగుండకపోయినా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయి అని చెప్పేసి ఇలా మొక్కుతా అంట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా అండ్ వింటున్నా కూడా. సో మీరు ఇలాంటివి ఎప్పుడైనా వింటే కనుక కింద కామెంట్ చేయండి.
అయినా అదే తొందరగా కట్టుకుంది.
అది ఉట్టిగానే ఉన్నట్టుంది అయస్కాంతం లెక్క.
ఏ లేదు నాని, ఏది లేదు.
కొండగట్టులో కూడా దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా కొమురవెల్లికి అయితే వెళ్ళిపోతున్నాము. చూసేయండి.
మన అక్కడికి పోతుంటే మెయిన్ రోడే.
ఆ లోపల ఆట వెళ్ళిపోవాలి.
కొమురవెల్లిలో కూడా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి కూడా చాలా నైట్ అయిపోయింది అనమాట ఇక్కడ నుంచి సిటీకి. సో ఎవరైతే కొత్తగా నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైతే పార్ట్ వన్ చూడలేదో వెంటనే వెళ్ళి చూసి.